శాసనసభ్యులు గౌరవం కనపయ్య కనకయ్య గారి పిలుపు మేరకు మరి ఈరోజు మరి భావి భారత ప్రధానమంత్రి కాబోతున్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి జోడో యాత్ర చేపట్టి ఈ భారతదేశంలో మరి ఎస్సీ ఎస్టీ పీసీ మైనార్టీల స్థితిగతుల మీద అధ్యయనం చేసి మాకు ఒక రూపకల్పనకు వచ్చి ఒక ఆలోచన చేసి మరి భారతదేశంలో మరి డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఏడు సంవత్సరాలు దాటుతున్నప్పటికీ ఇంకా పీసీలు పీసీలుగానే మిగిలిపోయారు పీసీలని ఓటు బ్యాంకుగానే చూస్తున్నాం తప్ప పీసీలు ఎక్కడా అభివృద్ధి చెందలేదు పీసీలు అభివృద్ధి చెందాలంటే మరి పీసీ కులగానైనా జరగాలని ఒక ఆలోచనతోటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరి జోడో యాత్రలో ఆలోచన చేసి మన రాహుల్ గాంధీ గారు మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి అన్ని రాష్ట్రాలకు కూడా పిలుపునిస్తే మరి భారతదేశంలో మొట్టమొదట మన తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఏఐసీసీ అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో మరి బీసీ కొలగన చేయాలని మరి తీర్మానం చేసి రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు మరి అసెంబ్లీలో పెట్టి చట్టబద్ధత కల్పించి మరి కేంద్రానికి పంపించినటువంటి విషయం మనందరికీ తెలుసు మనం ఆ రోజు అసెంబ్లీలో పెట్టిన రోజు మనమంతా కూడా అన్ని గ్రామాల్లో మండలాల్లో కూడా మనం పాలాభిషేకాలు చేశాం కానీ ఈరోజు మరి రాహుల్ గాంధీ గారి ఇమేజ్ ఎక్కడ పెరుగుతుందో అని చెప్పి పదకొండు సంవత్సరాల పరిపాలన చేసినటువంటి బీజేపీ ప్రభుత్వం మరి ఆ రోజు బీసీలు కనపడలేదా అని చెప్పి సందర్భంగా మరి బీజేపీ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నాను మరి ఈ పదకొండు సంవత్సరాల తర్వాత మరి రాహుల్ గాంధీ గారు జోడాత్ర చేసిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీల కులగణన చేసి మరి పీసీలకి నలభై రెండు శాతం చట్టబద్ధత కల్పిస్తూ రిజర్వేషన్ నేను కేంద్రం ఒప్పుకోపోయినా ఈ తెలంగాణ రాష్ట్రంలో రేపు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తా అని చెప్పి మాటిచ్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి గారు మరి పాలక్ మనటువంటి ఏదైతే మినిస్టర్సు మరి అందరూ కూడా మరి మనకి మన రోజు కల్పించారు మరి వారందరినీ కూడా ఈ రోజు మరి బీసీలంతా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి వాళ్ళందరూ రుణపడి ఉంటారు మరి కేంద్ర ప్రభుత్వం బీజేపీ కూడా మరి ఈ రోజు మరి భారతదేశం అంతా కూడా కులగణన చేస్తానని కాలయాపన చేసి మరి రోజులు గడపకోకుండా తక్షణమే మాట ప్రకారంగా మరి అన్ని రాష్ట్రాలలో కూడా కులగణన చేసి మరి చట్టబద్దత కల్పించి మరి ఏదైతే కూడా మరి చట్ట సభల్లో ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి ఈ రోజు కామేపల్లి మండలంలో మరి నిర్వహించినటువంటి మరి బీసీ సెల్ అధ్యక్షులు చెల్లమలయ్య గారు విధంగా మండల అధ్యక్షులు ఇందల నరసింహారెడ్డి గారు మురికింది ప్రెసిడెంట్ నమ్మలపాటి సత్యం గారు అధ్యక్షులు హనుమంతరావు గారు బీసీ నాయకులు మహేష్ మహేష్ గారు రెడ్డి గారు మరి ఇక్కడికి లక్ష్మీనారాయణ గారు మరి పిఎస్ఎస్ ఉపాధ్యక్షులు రాంబాబు గారు మరి పార్టీ ఈ గ్రామ శాఖ అధ్యక్షులకు ఇక్కడ పీసీలకు మీరందరూ కూడా సంఘీభావం కాంగ్రెస్ పార్టీ రన్సార్లందరూ కూడా కామేపల్లి మండలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు జై హింద్ జై కాంగ్రెస్ जय कांग्रेस जय कांग्रेस जय कांग्रेसता न